మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభు నామములో వందనాలు. నీ శరీరం కాదు, నీ ఆత్మే నిజం. ఈ మాట భావోద్వేగం కాదు, ఇది జీవిత సత్యం. మనిషి తన జీవితాన్ని శరీరంతో కొలుస్తాడు, కాని దేవుడు ఆత్మతో కొలుస్తాడు. శరీరమంటే మట్టి ధూళితో తయారైన ఒక తాత్కాలికమైన గృహం. కాలంతో పాటు శరీరము బలహీనమవుతుంది. అనేకమైన వ్యాధులతోనూ రోగాలతోనూ కుప్పకూలిపోతుంది. చివరికి ఒకరోజు మంటిలో కలిసిపోయి మన్నైపోతుంది. శరీరమనేది నిన్ను మోయడానికి దేవుడు నీకిచ్చిన వాహనం మాత్రమే. నువ్వు కాదు, నువ్వు ప్రయాణించే బలమైన సాధనానివి. శరీరము లేకపోయినా నువ్వు నువ్వే. నువ్వు ఉన్నావు, నువ్వు ఉంటావు కూడా. కాని నీ ఆత్మ లేకపోతే నీ శరీరము మృతము, దేనికీ పనికిరానిది. ఆత్మ అనగా దేవుడు నీలో ఊదిన సజీవ శ్వాస. ఆ శ్వాసే నిన్ను నడిపిస్తుంది. నీ ఆలోచనలు, నీ నొప్పి, నీ భయం, నీ ప్రేమ, నీ లోపల ఉన్న ఆ ఖాళీ, ఇవన్నీ ఆత్మ లక్షణాలే. నొప్పి నీ శరీరానికి కాదు, ఆత్మకే. శాంతి నీ శరీరానికి కాదు, ఆత్మకే. అందుకే ఎంతటి బలవంతుడైనా, సిరిసంపదలు ఎన్ని ఉన్నా, చుట్టూ మార్బలం ఉన్నా, మనిషి సమాధానము లేక లోలోపల ఖాళీగా ఫీలవుతాడు. ఎందుకంటే అతని ఆత్మ ఆకలితో ఉంది. నువ్వు చేసే అతిపెద్ద తప్పు ఇదే. నీ శరీరాన్ని చక్కగా కాపాడుకుంటావు, కాని నీ ఆత్మను మాత్రం నిర్లక్ష్యం చేస్తావు. శరీరానికి ఆహారం, శరీరానికి మందులు, శరీరానికి అందం, అలంకరణ, రంగులు, రకరకాల దుస్తులు, ఏదీ తక్కువ కాకుండా చూసుకుంటున్నావు. కాని నీ ఆత్మకు ఏమిచ్చావు? ఏమిస్తున్నావు? డిప్రెషన్, భయం, కోపం, అసంతృప్తి, అసమాధానం, ఇవన్నిటినీ ఆరోగ్య సమస్యలు అనుకుని వైద్యం కోసం ఎక్కడెక్కడికో పరుగులు పెడుతున్నావు. కాని వీటన్నిటినీ బాగుచేయగల శక్తి కేవలం నీ ఆత్మకే ఉందన్న సంగతి నీకు తెలుసా? మరణమంటే నువ్వు అంతమైపోయావని కాదు, నీ శరీరము నుండి నీ ఆత్మ విడిపోవడం. శరీరం పాతిపెట్టబడి మంటిలో కలిసిపోతుంది. నేల నుండి నీవు తీయబడితివి గనుక తిరిగి మన్నైపోదువు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాని నీ ఆత్మ దేవునిలో నుండి వచ్చింది. అది దేవుని ఎదుట నిలబడాలి. దేవుడు నిన్ను అడిగిన ప్రతిదానికి నువ్వు సమాధానము చెప్పి తీరాలి.
దేవుని ఎదుట నీ పేరు రాదు, నీ కులం రాదు, నీ హోదా రాదు, నీ బలం, నీ బలగం, నీవు కూడగట్టుకున్న నీ ధనము కూడా రాదు. చివరికి నిన్ను కనిపెంచిన నీ తల్లిదండ్రులు కూడా నీతో రారు. నువ్వు ఒక్కడివే వెళ్ళాలి. దేవునితో మాట్లాడేది నీ ఆత్మ మాత్రమే. ఈరోజు నీ శరీరం బాగుందా? నీ ఆత్మ పరిస్థితి ఎలా ఉంది? దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా నరుని ఆయుష్కాలము 70 సంవత్సరములు. అంటే నీ శరీర గడువు 70 సంవత్సరాలు, మహా అయితే 80 సంవత్సరాలు. కాని నీ ఆత్మ శాశ్వతమైనది. నువ్వు దేనికోసం ప్రయాసపడుతున్నావు? దేని వెంట పరుగెడుతున్నావు? ఆత్మ నీదే, శరీరము నీదే, ఇకపై నిర్ణయం కూడా నీదే. నీ నిర్ణయం ఇరుకు మార్గమున ప్రవేశించాలని దేవుని ఆశ. ఆ ఆశే నిన్ను మరణము నుండి విడిపించి రక్షించడానికి ఆకాశ మహాకాశాలు దాటి ఈ భూమి మీద సిలువనెక్కింది. నీకోసం బలియాగమయ్యింది. దేవుడు నీకోసం తన ప్రాణాన్ని పెట్టాడు. నువ్వు దేవుని ఆశను నెరవేర్చేవాడిగా ఉండాలని ఇష్టపడుతున్నావా? అయితే విను, దేవుడు నీ వైపు చూస్తున్నాడు. చేతులు చాచి తన కౌగిట్లో దాచుకోవడానికి నిన్ను పిలుస్తున్నాడు. వెళ్ళు, వెళ్ళి దేవుని ఎదుట మోకాళ్ళూని ప్రార్థించు. ఆయన పాదాల ఎదుట సాగిలపడి నీ భారాన్ని ఆయనకు అప్పగించు. దేవుని కౌగిట్ని ఆశ్రయించు. ఆయన తప్పకుండా నిన్ను నడిపిస్తాడు. నీ ఆత్మకు బలాన్ని చేకూరుస్తాడు. ఆయన పరిపూర్ణమైన ప్రేమ నిన్ను కమ్ముకుంటుంది. ఆయన కృప నిన్ను విడిచిపోదు. ఎందుకంటే ఆయన కృప నిరంతరముండును. ఆమేన్.